అయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి శతకోటి వందనాలు, శతకోటి దండాలు. ముఖ్యంగా పిచ్చి ఉండొచ్చు మనిషికి, మరీ అంత మత పిచ్చి ఉండకూడదు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నోములు, వ్రతాలు, అది తప్పితే సినిమాలు, చిత్రాలు. మరి అలాంటి వ్యక్తికి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో కొనసాగడం అది న్యాయమేనా? నేను అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు. ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా అయితే సినిమాలు తీయటం, లేదనుకుంటే నోములు, వ్రతాలు వగైరా వగైరా. ఇప్పుడు పిఠాపురంలో పట్టు చీరలు పంపిణీ చేసి ముగ్గురమ్మల మూలపోరటం అని చెప్పేసుకొని అక్కడేమో పూజలు పునస్కారాలు అన్నీ ఏర్పాటు చేశారు. ఒకానొక టైంలో ఆయన సొంత నియోజకవర్గమే కదా పిఠాపురం. మరి పిఠాపురంలో ఒకానొక టైంలో దళితులపై జరిగినటువంటి దాడులు జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక్కరోజు సందర్శించి నోరిప్పి మాట్లాడి పాపాన్ని పోలేదు. ఇది మీకు తగునా అని నేను అడుగుతా ఉన్నాను. ఇది న్యాయమా? ఎంతవరకు ఇలాగా? ఇప్పుడు ఈ ఐపర్ ఆది కూడా ఏదో చెప్తా ఉన్నాను, పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడితట అందరూ పెద్ద పాపులర్ అయిపోతారట. పాపులర్ అయిపోతే అంటే పవన్ కళ్యాణ్ కోసం కానీ మీరు ఏమైనా మాట్లాడి ఏమైనా చేస్తే అబ్బా అన్నట్లు తర్వాత దెబ్బ కొడతారట. ఇదా ఇదా కరెక్టు? ప్రజల చేత ఓట్లు వేసుకుని ఎన్నుకోబడ్డ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండేటప్పుడు ప్రజా సమస్యలపైన ఆలోచన చేయాలి, ప్రజా సమస్యలపైన పనిచేయాలి. మీరు ఎక్కడికి వచ్చినా ఏ విధంగా వచ్చినా ఎక్కడైనా సరే మొట్టమొదట తొలినాల్లో ఎన్నో ప్రగల్భాలు పలికి మీరు ప్రజలకు ఎన్నెన్నో వాగ్దానాలు చేశారు. నేను వస్తే డోలి మూతలు లేకుండా గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చేస్తాను, గిరిజనులకి రహదారులు ఏర్పాటు చేస్తానని చెప్పారు. నిజమే, వెయ్యి కోట్లు రిలీజ్ చేశానన్నారు. మరి ఎక్కడైనా డోలి మూతలు తప్పాయా? మరి ఇక సాలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి విజయనగరం జిల్లా మంత్రివర్యులు శ్రీ గుమ్మడి సంజీవరాణి గారు గిరిజన మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా డోలి మూతలు తప్పాయా? ఎక్కడ తప్పే డోలి మూతలు? ఎక్కడ గిరిజనులకి సౌకర్యం కల్పించారు? ఎక్కడ చూసినా ప్రజలకి మీరిచ్చే సందేశం ఏంటంటే మతోన్మాదంతో కలిసి ఉన్నాం, మాకు మత పిచ్చి ఎక్కువ అని చెప్పేసి. మరి నువ్వు ఉండొచ్చు, పూజలు చేయొచ్చు, పునస్కారాలు చేయొచ్చు. ఏ మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు పూజలు చేయట్లేదా? ఆయన బొట్టుల్లో నామాలు పెట్టుకోలేదా? తిరుపతి వెళ్తే నామం పెట్టుకుంటాడు, క్రైస్తవ మందిరాలకు వెళ్తే బైబిల్ చదువుతాడు, లేదంటే మసీదులకు వెళ్తే ఆ మసీదుల్లో టోపీలు వేసుకొని అందరితో కూడాను ఆ ఖురానా చదువుతాడు. మరి ఆయన అవి చేస్తూ పరిపాలన ఆయన గాలికి వదిలేశాడా?